Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి బ్రదర్ జి నాని గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో మూడు పుంజులనే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ మూడు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడ్డాగ పుంజు యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22 అండి. బరువు వచ్చేసరికి 3 కేజీల 200 గ్రాములు, వయసు వచ్చేసరికి 12 నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 6,000 రూపాయలు చెప్తున్నారు. 6,000 రూపీస్ చెప్తున్నారండి. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 6,000 రూపాయలు అయితే దీని యొక్క కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసరికి ఇది కాకినేమలి పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు 3 కేజీలు, వయసు వచ్చేసరికి 1 సంవత్సరంగా చెప్పడం జరిగిందండి. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 5,600 రూపాయలు చెప్తున్నారు. 5,600 రూపీస్ అయితే చెప్పడం జరిగిందనమాట. సో దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 5,600 రూపాయలు అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే మూడో పుంజు వచ్చేసరికి ఇది కోడికక్కెర పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి 23, బరువు 3 కేజీల 300 గ్రాములు, వయసు వచ్చేసరికి 1 సంవత్సరంగా చెప్పడం జరిగింది. ఎత్తు వచ్చేసరికి 23, బరువు 3 కేజీల 300 గ్రాములు, వయసు 12 నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 5,600 రూపాయలు చెప్తున్నారు. 5,600 రూపీస్ అయితే మనతో చెప్పడం జరిగింది. సో ఈ మూడు పుంజుల యొక్క ధరలు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ మూడు పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకొని తీసుకోండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా మచిలీపట్నం అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి నాని గారు, జి నాని గారు అనమాట. అలాగే ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసరికి 30 కిలోమీటర్ల వరకు ఆయనే సొంతంగా తెచ్చి ఇస్తారని చెప్పేసి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయితే ఎవరికి వాళ్ళే పెట్టుకోవాలని చెప్తున్నారు. సో మిగతా ఏరియాలకైతే పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తానని చెప్పడం జరిగిందండి. సో దయచేసి ఈ మూడు పుంజులు ఎవరికైనా నచ్చినా కావలసిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో అలాగే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోగలరు. Thank you.